అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే శామదుంపల పులుసు చేస్తానండి. చేసే విధానం ఒక 5 నిమిషాలు వీడియో పెడుతున్నాను, చూడండి. దీనికి ముందు సాట్లు కూడా పెట్టాను, చూడండి. అది సొత్తి ఇది చూసారనుకో పులుసు పెట్టుకునే విధానం అర్థమవుతుంది. ఇలా పులుసు పెట్టుకుంటే చేపల పులుసులు మించిపోతుంది. ఇదే నిజమండి. ఎప్పుడు చేస్తూ ఉంటాను నేను. ఎప్పుడు శామదుంపల పులుసు పెట్టినా చూసిన వారు చాలా మంచి కామెంట్లు పెడతారు. మళ్ళా చేసే విధానం చూపించండి అని కూడా అడుగుతారు. ఇయ్యాలి కాదండి, మరి 7 సంవత్సరాల నుంచి ఈ ఛానల్ ఒకటా రెండా 4 ఛానల్ నడిపేస్తూ ఉన్నాను. ఇందులో లాభం ఎలాగున్నా నష్టం మాత్రం లేదులేండి. నేను చేసేది మీకు చెప్పాలన్నదే నా ఒక్క అభిలాష, ఒక సంకల్పం. అందుకు చెబుతూ ఉంటాను, చూపిస్తూ ఉంటాను. చక్కగా చూసేయండి, వినేసేయండి. చిన్న ఉల్లిపాయలు ఒలుసుకున్నాను కదా, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఒక స్పూను జీలకర్ర చెంచా, అలాగే ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు తీసుకున్నాను. చక్కగా ఇది మగ్గించేస్తున్నానండి. మనకి పులుసుకు కావాల్సిన గ్రేవీ. అలానే ఇవి దుంపలు, శామదుంపలు శుభ్రంగా కడిగేసాను. కొద్దిగా నీళ్ళు వేసానా లేదా అన్నట్టు. ఎక్కువ నీళ్ళు వేస్తే ఇలాగ ఉండవండి, మనం ఒలుసుకోవడానికి ఈజీగా ఉండవు. మరి ఇలా దుంపలు కూడా చిన్నవి కాబట్టి పేసులాగా అయిపోతాయి. ఎక్కువ నీళ్ళు వేసి ఉడికించకూడదు. కొంచెం నీళ్ళు వేసి ఒకటో రెండో విజిల్ వస్తే ఆఫ్ చేసేసుకుంటే ఇలా ఉంటాయి. ఇలా చక్కగా ఒలిసేసుకోవచ్చు. చక్కగా ఇవి ఒలిసేస్తూ ఉంటాను, ఇలా మగ్గుతూ ఉంటాయి. మరి చేసే విధానం చూపిస్తానండి. ఇదిగోనండి, చక్కగా ఇలా మగ్గుతున్నాయి కదా. కొంతసేపు ఒక నిమిషం మగ్గనిచ్చి స్టవ్ ఆపేస్తాను. ఆ చల్లారిన తర్వాత మళ్ళీ ఇది మిక్సీ పడతాను. మనకి పులుసు కావాల్సిన గ్రేవీ కోసం ఇది చేస్తున్నాను కదా. ఇదిగో దుంపలు ఒలుస్తున్నానండి. వాళ్ళు చాలా ఈజీగా ఉంటాయి ఇలా నీళ్ళు తక్కువ వేసి ఉడికించుకుంటే. అంటే శామదుంపలు జిగురు, ఈ జిగురు వాటర్ వల్ల ఇంకా జిగురు బాగా ఎక్కువైపోయి వంటానికి చేతులు జారిపోయి దుంపలు ఒకటికొకటి కతుక్కుపోయి చాలా కష్టమైపోతుంది అనమాట. ఇలా నీళ్లు తక్కువ వేసి ఎందుకు ఉడికిస్తున్నానంటే, నేను మొన్నటి పొట్టు ఏం చేశానంటే నీళ్ళు వేసాను అనుకుని పెట్టేసానండి. ఉడికిపోయి మాడవాసన వస్తుంది ఏంటి పోతేసిందని గబగబా కట్టేసాను. కానీ దుంపలు అయితే ఉడికిపోయి కుక్కర్ అయితే పేలలేదు అనుకోండి. అప్పుడు అర్థమైంది, కొంచెం నీళ్ళు తక్కువ వేసామనుకో, ఇది అసలు నీళ్ళు వేస్తారా. ఇప్పుడు దుంపలు ఇలా ఒలుసుకోవడానికి ఈజీగా ఉన్నాయి, చక్కగా మనకి జిగురు జిగురుగా కాకుండా అని అర్థమైంది. అందుకు నీళ్ళు తక్కువ వేసి ఉడికించానమాట. మనం కూడా ఒకటి రెండు చేస్తేనే కానీ వైద్యగుడు కాదు కదండి. మరి మనం చూసి ఏదన్నా అది చూసిన తర్వాతే దాని ఒక ఈ విధానం అర్థమవుతుంది. ఇది చల్లారింది, చక్కగా ఇలాగా మిక్సీలో వేసేస్తున్నానండి. ఇప్పుడు సరిపడే ఉప్పు, అలానే పసుపు, ఇది మిక్సీ పట్టేస్తాను. ఇదిగోనండి, చక్కగా ఇదిగో ఇలా పట్టేసాను.
కొంచెం కాలుతుంది. చక్కగా ఇలా ఉడుకుతుంది కదా గ్రేవీ. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో వేసి అన్నీ వేస్తానండి. కొత్తిమీర వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు సరిపడే కారం సరిపోతుందండి. మా వారు కొంచెం తక్కువ అంటారు, కానీ మనం ఇలాంటి కూరలకు సరిపడగా ఉంటే మసాలా అనేది మంచి రుచిగా ఉంటుందన్నమాట. ఈ పులుసు చింతపండు పులుసుతో పెడుతున్నాను కాబట్టి ఈ రసం తీసుకుందాం. చక్కగా ఈ రసం తీసుకుని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంతమంది ఎండ్రాయిలు పచ్చిరాయలు వేసుకుంటారండి తినేవారు. మనం ఏమి వెయ్యం కాబట్టి కొంచెం పులప తగ్గించుకోవాలి, అప్పుడు మంచి రుచిగా ఉంటుంది అన్నమాట. చక్కగా నూనె వదిలేస్తుంది కదా. ఇప్పుడు రసం చింతపండు రసం వేసేస్తానండి. ఇలా తుక్కు పడకుండా వేసుకోవటం తెలిసి ఉండాలి. లేదంటే తుక్కు పడిపోయిందనుకోండి బాగోదు. చింతపండు తుక్కు పడితే మనకు నోట్లో తగులుతుంటే. అందుకు ఏం చేయాలంటే రసం వేరే దాంట్లోకి తీసుకుని అప్పుడు మళ్ళీ ఇలా చేతులు వేసుకుంటే ఇంకే తుక్కు లేకుండా ఉట్టు వాటర్ లాగా పడుతుంది అన్నమాట. అమ్మ అలా చేసేదండి. ఇదిగోనండి, అలా తుక్కు తీసాను కదా, ఇంకో ఇలా ఉంది కదా. ఇంకా ఎక్కడన్నా కొంచెం ఉంటే ఇలా చేతిలో ఉండిపోతుంది. లేదంటే ఒక గిన్నెలోకి రసం తీసుకుని అప్పుడు వేసుకోవాలి. మళ్ళా కొంచెం పసుపు. ఈ పులుసుకి రుచి రావాలి అంటే బెల్లం ముక్క వేయవలసిందే. వేసానండి, ఇష్టాన్ని బట్టి. మీకు ఇష్టం లేదనుకోండి తీపి మానేసేయచ్చు, పర్వాలేదండి. ఇప్పుడు చక్కగా ఇలాగ అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మనం ఒలిసి పెట్టుకున్న ఈ శామదుంపలు వేసేసుకుందాం. అంటే చెదురుతుందని మెల్లగా వేస్తున్నాను. ఇంతేనండి, ఈ పులుసు దగ్గర పడేదాకా ఉడికించుకోవడమే, చక్కగా ఆపేసుకోవడం. అయిపోయిందేమో చూద్దామా? అయిపోయిందండి, చక్కగా దగ్గరికి అయిపోయింది. చూసారు కదా. అంతేనండి, ఒక్క నిమిషం ఉంచేసి మనం ఆపేసుకోవచ్చు. చూసారు కదా శామదుంపల పులుసు చేసే విధానం నచ్చిందా? మరి ఇలా చేసుకుంటారా? చామదుంపలు కూడా తినాలండి, జిగురు ఉంటుంది కదా, ఆరోగ్యం పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది.
చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి చేసేయన్నీ మరి చూపిస్తూ ఉన్నాను, పెడుతూ ఉన్నాను. చూసేసి వదిలేస్తున్నారండి. షార్ట్లు కూడా చాలా ఎక్కువ చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు. లైక్స్ చేయండి. లైక్స్ చేస్తే నేను ఎదరికి వెళ్తాను కదా, ఇంకా రకరకాలుగా చేసి పెట్టాలని నాకు శక్తి వస్తుంది మీ లైక్ వల్ల, మీ కామెంట్ వల్ల. చూసారా, ఇంతేనండి శామదుంపల పులుసు చక్కగా అయిపోయిందండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.